మేడం, కొణిదెల నాగబాబు గారు చిరంజీవి గారికి తమ్ముడు, పవన్ కళ్యాణ్ గారికి అన్నయ్య. ఆయన గతంలో ప్రజారాజ్యం అప్పుడు కూడా చిరంజీవి గారికి సపోర్ట్గా ఉన్నారు. కానీ ఇప్పుడు జనసేన కూటమి తరపు నుంచి కూడా ఆయన సపోర్ట్గా అయితే ఉన్నారు. ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చినా సరే ఆయన అయితే పోటీ చేయలేదు. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ సీట్ ఇవ్వడానికి కూడా చాలా రీజన్స్ చెప్పారు. చివరికి అయితే ఇచ్చారనుకోండి. కానీ ఇచ్చినందుకు కూడా టీడీపీ నాయకులు చాలా మంది దీన్ని అయితే తీసుకోలేకపోతున్నారని కూడా బయట కొన్ని కొన్ని మీడియాలో అయితే ప్రచారం అయితే చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? దీని గురించి మీరు ఏమంటారు?
ఖచ్చితంగా తప్పండి, అటువంటిది ఏమీ లేదు. ఇప్పుడు మనము కూటమి అన్నప్పుడు మూడు పార్టీలు కలిసి ఉన్నాయి.
Yes ma'am.
ఎవరి ఎవరికి ఏ పార్టీ వాళ్ళకి ఎంత అనే శాతం అనేసి ఇచ్చేసాం. అది ఎవరినైనా నిలబెట్టుకుంటారు, దానికి వాళ్ళని నిలబెట్టకూడదు వీళ్ళని నిలబెట్టకుండా మాకు సంబంధం లేని విషయం. ఒక సీట్ వాళ్ళకంటూ అలాట్ చేసినప్పుడు ఎమ్మెల్సీ టీడీపీ వాళ్ళకి ఇన్ని సీట్లు, జనసేనకి ఇన్ని సీట్లు, బీజేపీకి ఇన్ని సీట్లు అంటే వాళ్ళు ఎవరినైనా నిలబెట్టుకుంటారు, అందులో తప్పేం లేదు. ఎవరు బాధపడాల్సిన పని లేదు. వైసీపీ వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళని వేస్తే మేము అప్పుడు బాధపడతాం, కానీ బాధపడడం అంటే ఏం లేదు. వాళ్ళు మారి వచ్చారంటే ఆల్రెడీ చూసాం మనం చాలా మంది, అది వాళ్ళ వ్యక్తిగతమైన అంశం. సో దానికి టీడీపీకి ఏం సంబంధం లేదు, ఎవరు బాధపడే ఇది లేదు. వైసీపీ వాళ్ళకి ఇంకే న్యూస్ ఉండదు కదా, ఏదో ఒకటి లేపుతూనే ఉంటారు. సో దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
నాగబాబు గారు ఆ పదవికి నిజంగా పనిచేసే అవకాశం ఉందండి? చేయగలుగుతారనుకోవచ్చా?
చేయించాలి అనుకున్నప్పుడు కింద ఎవరైనా చేస్తారండి. ఇప్పుడు Jaganmohan Reddy గారు చేతగాని వాడు కాబట్టే కింద ఎమ్మెల్యేలు కూడా అలాగే ఉన్నారు.
Okay.
ఆయన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎట్లా పనిచేశారో అందరికీ తెలుసు. అప్పుడు బూతులు మాట్లాడలేదు, ఎందుకంటే పైనున్న అతను సరైన వాడు, నడిపించే నాయకుడు సరైన వాడైతే కింద వాళ్ళు కూడా సరిగ్గా పనిచేస్తారు.
Yes ma'am.
ఒక పనికి మాలిన వాడైతే అలా బూతులు మాత్రమే మాట్లాడతారు, పని జరగదు. అదే కింద సరైన నాయకుడు అంటే ఎట్లాంటి వాళ్ళనైనా ఒక మట్టి ముద్దను కూడా ఒక షేప్ లో ఒక శిల్పంలాగా తయారు చేసే ఇది ఒక నాయకుడు, దాంట్లో టెన్షన్ ఏం లేదు.
Okay. అంటే ఈయన ఎమ్మెల్సీ చేయగా చేయగలుగుతారు.
ఖచ్చితంగా ఏం పని ఉందండి అందులో, చేస్తారు ఖచ్చితంగా. ప్రజల పక్షాన కలిసి కూర్చొని మాట్లాడుకుంటారు, ఏ ప్రజల పక్షాన ఏం మాట్లాడాలో అలా చేస్తారు. అందులో
మరి ఇష్టం లేదన్న రూమర్స్ అసలు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు? అది కూడా నాగబాబు గారి విషయానికి వస్తే మాత్రం అంటే అదేంటి ఇష్టం లేని మాటలు అయ్యి ఇప్పుడు మేమంటే ఇప్పుడు మీరు మేమైతే రూమర్స్ అని తీసుకోవచ్చు.
రూమర్స్ అని మీరే అంటున్నారు కదా. సో
కానీ బయట ప్రజలైతే అలా లేరు కదండి. ప్రజలు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో అదే నిజం అనుకుంటున్నారు. ఇలా చే నెగిటివ్గా చెప్పే అవసరం దేని గురించి అనుకోవచ్చు?
వైసీపీ వాళ్ళు చేసే కల్పితాలే అదండి. వాళ్ళకి సోషల్ మీడియా బాగా గట్టిగా ఉంది, డబ్బులు ఇచ్చి చేస్తారు కదా. అదే తెలుగుదేశం పార్టీకి జనసేనకి డబ్బులు ఇవ్వాల్సిన పనుల ఎవరికి వాళ్ళు సొంతంగా వచ్చి చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రం బాగుపడుతుంది కాబట్టి టీడీపీకి కానీ జనసేనకు కానీ ఉన్న కార్యకర్తలంతా ఇండిపెండెంట్ గా వచ్చిన వాళ్ళే. ఎవరు డబ్బులు కాశ కాదు, ఎవరు లేదు, ఎవరిని ఆగమని చెప్పరు, రమ్మని చెప్పరు.
అందులో ఏంటి, మన రాష్ట్రం బాగుపడుతుంది, ఫలా నాయకుడు ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది, డెవలప్ అవుతుంది, మా పిల్లలకి మాకు మా జనరేషన్స్ కి ఫ్యూచర్ బాగుంటుంది అన్న వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం.
రీసెంట్గా కూడా పిఠాపురం ఆపోజిషన్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వైసీపీ నాయకులు, ఆయన కూడా జనసేనలోకి చేరారు. దీని గురించి ఏమంటారు?
అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం అండి, దాని గురించి.
మరి వంగ గారు కూడా ఇప్పుడు అప్పుడున్న వర్మ గారు, సారీ టీడీపీ ఎమ్మెల్యే వర్మ గారు కూడా ఇప్పుడు జనసేనకి వ్యతిరేకంగానే ఆయన గతంలో లాస్ట్ వీక్ ఒక పోస్ట్ అయితే చేశారు.
అవును, అది ఆయన దానికి క్లారిఫికేషన్ కూడా మీకు ఇచ్చారు. అది నేను చేయలేదు, మా టీంలో బై మిస్టేక్ ఏదో చేశారనేది క్లారిఫికేషన్ ఇచ్చారు.
అవును, అంటే బై కాదండి, బై బై మిస్టేకే వర్మ గారు లేకుండానే వన్ మినిట్ వీడియో, పవన్ కళ్యాణ్ గారు లేకుండానే ఆ వీడియో బయటకు వస్తుంది అనుకోవచ్చండి. అది కూడా ఆయన పర్మిషన్ లేకుండా.
ఒక్కొక్కసారి జరుగుతాయండి, ఏదో ఒక్కొక్కసారి బై మిస్టేక్ వస్తే తప్పులు సరిదిద్దుకుంటారు, అందులో ఏముంది. బూతులు తిట్టేసి బూతులు అయితే తిట్టలేదు కదా, అట్లా ఏం లేదు, ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి, మనిషి అన్నవాడు కదా.
Yes ma'am. ఓకే, వన్ వార్డ్లో కూటమి పరిపాలన ఎలా ఉండబోతుంది మిగతా మిగిలిన ఇంకా నాలుగున్నర సంవత్సరాలు?
Hundred percent super duper hit, అందులో నో డౌట్. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే దానికి కళ్ళు మూసుకొని చెప్పొచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అనుకోవచ్చు? ఆయన మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వస్తున్నాయి, పైన దేవుడు ఉన్నాడు, మళ్ళీ మన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు కాబట్టి పదకొండుకి వచ్చాడు, ప్రజల పక్షాన ఉన్నాడు దేవుడు.
Okay,
ఆయన వంగే కొబ్బరికాయ కొట్టలేనోడు ఇంకో ఐదేళ్లకు ముసలోడు అయిపోతాడు, don't worry అందులో.
thank you madam.